హలో పిల్లలు, మరొక నీతి కథతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ చెప్పబోయే నీతి కథ సింహం మరియు ఎలుక. అడవిలో ఒక సింహం నిద్రపోతుంది. సింహం పైకి కిందికి ఉరుకుతూ దాని నిద్రను పాడు చేసింది. వెంటనే సింహం చాలా కోపంతో నిద్రలేచింది. ఆ సింహం ఎలుకను పట్టుకొని తినాలని అనుకున్నది. ఎలుక చాలా దీనంగా తనను ఏం చేయవద్దు అని వేడుకున్నది. నన్ను వదిలివేస్తే ఏదో ఒకరోజు నీకు పెద్ద సహాయం తప్పకుండా చేస్తాను అని అన్నది. సింహం ఎలుక చూపే విశ్వాసంనకు నవ్వి దానిని వదిలివేసింది. ఒకరోజు వేటగాళ్ళు పన్నిన వలలో సింహం చిక్కుకున్నది. సింహం వల నుండి బయటకు రావడానికి ఎంతో ప్రయత్నం చేసింది, కానీ బయటపడలేదు. అప్పుడు అటుగా వెళ్తున్న ఎలుక వలలో ఉన్న సింహంను చూసి వచ్చి వెంటనే ఆ వలను తన పండ్లతో కొరికి వేసింది. సింహం వల నుండి బయటకు వచ్చింది. ఎలుక, సింహం అడవిలోకి పరిగెత్తాయి. కథలోని నీతి: మనం చేసే చిన్న సహాయం కూడా ఆపదలో ఉన్నప్పుడు పెద్ద లాభం కలిగిస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో కథలతోటి మీ ముందుకు వస్తాను. బాబాయ్.